హలో అండి, అందరికీ నమస్కారం. మటన్ కూర రుచిగా ఎలా చేసుకోవాలి, మన ఇంట్లో తయారు చేసిన మసాలాలతో తయారు చేసిన గుమగుమలాడే మటన్ని మీకు ఈరోజు చూపిస్తాను. దీనికోసం నేను ఒక హాఫ్ కేజీ మటన్ని శుభ్రంగా కడిగేసుకుని దాంట్లోకి కొద్దిగా ఉప్పు, పసుపు, నీళ్లు వేసి ఉడికించుకుంటున్నాను అనమాట. ముందుగా ఇలా ఉడికించుకోవడంతో కూర టేస్ట్ పెరుగుతుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీడియం హీట్ మీద మూత పెట్టి ఉడికించుకోవాలి. ముక్కలు ములిగేంత వరకు కంపల్సరిగా నీళ్ళు వేసుకోవాలి. ఇది మధ్యలో తీసి కలుపుతూ నీరు ఇంకిపోయేంత వరకు మనం ఈ ముక్కలులో ఉన్న నీరంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. మటన్ ఉడికేలోపు మటన్కి కూరకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం రండి. మసాలా కోసం ఇది పచ్చి మసాలాతో చేసే కూర అనమాట. దీనికోసం ఒక స్పూను మెజర్మెంట్ తీసుకున్నట్టయితే 2 స్పూన్లు ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక 5 లవంగాలు, 4 ఇలాచీలు, కొద్దిగా జాపత్రి, దాల్చిన చెక్క 1 ఇంచు, జాజి పువ్వు కొద్దిగా, అల్లం వెల్లుల్లి కొంచెం, ఒక స్పూను మిరియాలు, ఒక స్పూను గసాలు. ఇవన్నీ కలిపి మిక్సీ మెత్తగా పట్టుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా చేసుకుని మనం పక్కన పెట్టుకోవాలి. వీటిని ప్రత్యేకంగా వేయించి చేయక్కర్లేదండి. ఇది పచ్చి మసాలా అనమాట. ఇలా చేస్తే కూర చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తెలుసుంటే ఓకే, తెలియకపోతే కనుక ట్రై చేయండి. చూడండి, ఇంత మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకుంటున్నాను నేను పక్కన. దీనికోసం నేను 4 ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. 4 ఉల్లిపాయలు సన్నగా తరిగేసుకొని 2 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి పెట్టుకున్నాను. గిన్నెని వేడి చేసుకుంటున్నాను. గిన్నెలో నీరు ఉన్నది ఇంకిపోయేంత వరకు నూనె వేసుకోవద్దు, చిటపట్లాడుతుంది. నీళ్ళన్నీ ఇంకిపోయిన తర్వాత కొంచెం నెయ్యి కూడా వేస్తున్నాను. మటన్ కర్రీలో కొద్దిగా నెయ్యి వేస్తే టేస్ట్ బాగుంటుందండి. గానుగ నూనెతో, నువ్వుల నూనెతో వండుకున్నా కూడా మటన్ కర్రీ చాలా రుచిగా ఉంటుంది. నేను కొంచెం నెయ్యి, కొద్దిగా ఆయిల్ వేసి చేస్తున్నాను కూర. కొద్దిగా ఆయిల్ కూడా వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు వేసి సన్న సెగని వేయించుకోవాలి దోరగా. ఉల్లిపాయలు వేగడానికి కొద్దిగా ఉప్పు కూడా వేస్తున్నాను నేను. కొంచెం ఉప్పు వేసి సన్న సెగ మీద వేయించుకోవాలి.
ఉప్పు వేస్తున్నది గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మటన్లో కొంచెం వేసాము, ఇప్పుడు ఉల్లిపాయ వేయిస్తున్నప్పుడు కూడా కొద్దిగా వేస్తున్నాము కాబట్టి కూరకి సరిపడా ఉప్పు చూసుకుని వేసుకోవాలి. మటన్కి కూడా ఉప్పు ఎక్కువగా పట్టదు, చికెన్కి పట్టినంత ఉప్పు అయితే మటన్కి పట్టదనమాట. చూడండి, ఇక్కడ నీళ్ళన్నీ ఇంకిపోయాయి, పూర్తిగా ఇంకిపోయాయి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసి మనం ముక్కల్ని పక్కన పెట్టుకుందాము. ఉల్లిపాయలు కూడా బాగా వేగిపోయాయి దోరగాని. ఇప్పుడు మనం మసాలా పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసేసుకుని ఈ పేస్ట్ను కూడా నూనెలో బాగా మగ్గనివ్వాలి. ఎందుకంటే ఇది పచ్చి మసాలా నూరుకున్నాం కదా, ఈ నూనెలో బాగా మగ్గితే కనుక టేస్ట్ బాగుంటుంది. ఇదంతా కొంచెం సిమ్ నుంచి మీడియం హీట్లోనే చేసుకోవాలి. హీట్ ఎక్కువ పెట్టేస్తే మాడిపోతాయండి. జాగ్రత్తగా కొంచెం సిమ్ మీడియం ఆ హీట్లో ఉంచుకొని కలుపుతూ వేయించుకోవాలి. మసాలాలోని నీరంతా ఇంకిపోయి నూనె పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. ఇలా చూడండి, ఇప్పుడు నూనె కనిపిస్తుంది కదా మనకి. ఈ స్టేజ్లో కొంచెం మనకి మిక్సీ గిన్నెలో వాటర్ వేసేసుకుని దాన్ని కూడా నీళ్లు వేసుకుంటే మసాలా కాసేపు ఉడుకుతుంది. దీనిలో నుంచి కూడా నూనె పైకి తేలేంత వరకు సిమ్లో ఉంచుకుని వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడు నూనె పైకి తేలింది కదా. ఇప్పుడు దీంట్లో కావలసిన కారం, ఉప్పు, పసుపు వేసేసుకుందాం. పసుపు, కారం 2 స్పూన్ల వరకు వేసాను. ఎందుకంటే మిరియాలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసాం కదా, కారం ఎక్కువైపోతుంది. కొద్దిగా ఉప్పు, ఎందుకంటే ముందు మనం వేసాం కదా మటన్లోని ఉల్లిపాయలు వేయించేటప్పుడు కొద్దిగా చూసుకుని వేసుకోండి, తక్కువైతే తర్వాత వేసుకోవచ్చు. ఇవి బాగా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో వేయించుకోవాలి.
కారం కూడా బాగా వేగాక కొంచెం నీళ్ళు వేసుకుందాం. వేడి నీళ్ళు కొద్దిగా వేసుకుంటే ఈ మసాలా కూడా కారం బాగా ఉడుకుతుందన్నమాట. ఒక చిన్న గ్లాస్ నీళ్ళు, అంత ఎక్కువ వద్దు. దీంట్లో నుంచి కూడా ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు మనం ఉడికించుకున్న మటన్ ముక్కల్ని వేసేసుకోవాలి. వేసుకుని బాగా కలిపేసుకుని తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. మనం పక్కన వేడి నీళ్ళు పెట్టుకున్నాం కదా. మటను, చికెను ఇలాంటి కూరలకి చన్నీళ్ళు వేయకూడదటండి, ఎందుకంటే మెత్తగా ఉడకదట. అందుకని పక్కన వేడి నీళ్ళు పెట్టుకుంటానన్నమాట నేను. ఆ వేడి నీళ్ళు వేసేసుకుందాం. మటన్ కర్రీ ఉడకడానికి కొంచెం టైం పడుతుందండి, బాగా ఉడకడానికి కొంచెం నీళ్ళు కూడా ఎక్కువే పడతాయి. ఈ స్టేజ్లో ఉప్పు కారం అన్నీ సరిపోయాయో లేదో చూసుకుని మూత పెట్టేసుకుని మీడియం హీట్ మీద ఉడికించుకోవాలి. నాకు దాదాపుగా ఒక 20 నిమిషాలు టైం పట్టింది ఉడకడానికి మటన్ అంతా. మధ్యలో అప్పుడప్పుడు మూత తీసి ఒకసారి కలిపెట్టి మూత పెట్టేసుకోండి, సరిపోతుంది. మనం తయారు చేసుకున్న మసాలాలు వేసిన కూర గుమ్మగుమ్మలాడిపోతుందండి. ఆ వాసనకే మనకి తిన్నంత ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట, అంత బాగుంటుంది వాసన. చూడండి, ఇప్పుడు కూర రెడీ అయిపోయింది, దగ్గరగా అయిపోయింది కదా. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుని ఒక్క నిమిషం ఉడకనిచ్చి దించేసుకుంటే మనకి కూర రెడీ అయిపోతుంది. కొత్తిమీర ఇష్టం ఉన్న వాళ్ళు ఎక్కువ వేసుకోండి, లేదంటే కొత్తిమీర వేసుకోకపోయినా పర్వాలేదు. కొత్తిమీర ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకుంటే కూర బాగుంటుంది. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే గుమగుమలాడే మటన్ కర్రీ రెడీ అయిపోయింది. మీకు రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you అండి. Thanks for watching.